మీ అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, శూరుడా చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు అని. చూడండి, ఎదోమీయుడగు దోయగు సౌలు నొద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని, అతని ఇంట్లో ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు రచించాడు ఈ కీర్తన. చూడండి, కీర్తనలో అంటే పాట. దావీదుకి బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా ఒక పాట రాస్తాడు దావీదు. ఇక్కడ దావీదు కీర్తనలో శూరుడా చేసిన కీడుని బట్టి నువ్వెందుకు అతిశయపడుతున్నావు, దేవుని కృప నిత్యము ఉండును. Praise the lord. మోసము చేయువాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనం చేయి ఉద్దేశించుచున్నది. చూడండి, కొంతమంది నోరు తెరిస్తే ఇతరులు నాశనం కోరుకుంటారు. అంతేకాకుండా కీడు చేసి కీడును బట్టి అతిశయపడతారు. చూసావా నేను ఎలా చేశాను అని ఇంకా మోసం చేస్తూ ఉంటారు. వాడిగల మంగళ కత్తి ఏ విధంగా ఉంటుందో వారి నాలుక నాశనం చేయటానికే వారు ఉద్దేశం కలిగి ఉంటారని ఇక్కడ రాయబడి ఉంది. అలాగనే మేలు కంటే కీడు చేయుటయే, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుటయే నీకు ఇష్టం. ఏంటంటే కొంతమందికి ఎలాగుంటుంది, నీతి పలుకుటం కంటే కూడా అబద్ధాలు చెప్పటం వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. ఇంకా దావీదు అంటున్నాడు, కపటమైన నాలుక కలవాడా, అధిక నాశనకరమైన మాటలే నీకు ఇష్టము అని. కపటంతో మాట్లాడతారు, అధికమైన నాశనకరమైన మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కావున దేవుడు సదాకాలం నిన్ను అనగొట్టును. చూడండి, వాళ్ళన్ని విధాలుగా విధంగా చేస్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడని అనుకుంటాం కొన్నిసార్లు, కానీ దేవుడు ఊరుకోడు. దేవుడు సదాకాలం అనగొట్టేస్తాడంట. కావున దేవుడు సదాకాలం నిన్ను అనగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారంలోంచి నిన్ను పెల్లగించును. చూడండి, ఎవరైతే కీడు చేస్తున్నారో, ఎవరైతే కపటమైన మాటలు మాట్లాడుతున్నారో, ఎవరైతే ఇతరులను మోసం చేస్తూ మరి ఇంకా అతిశయపడతా ఉంటారో, దేవుడంట వారి ఇంట్లోంచి వారిని పెల్లగిస్తానంటున్నాడు దేవుడు. ఇంకా కావున దేవుడు సదాకాలం అనగొడతాడు, మరి గుడారంలోంచి పెళ్ళగిస్తాడు, సజీవుల దేశం నుంచి నిర్మూలన చేస్తాడు. నీతిమంతులు చూసి భయభక్తులు కలిగి ఇదిగో దేవుణ్ణి తనకు దుర్గముగా ఉంచుకొనక తన ధన సమృద్ధి అందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని చెప్పుకుంటారంట, నవ్వుకుంటారంట. ఇక్కడ భక్తుడైన దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నానని. హల్లెలూయా. చూడండి, కొన్ని పరిస్థితుల్లో నీకు ఎవరైనా కీడు చేస్తున్నప్పుడు, కపటంగా మాట్లాడుతున్నప్పుడు, నీ ముందు ఒక మాట, నీ తర్వాత ఒక మాట మాట్లాడుతున్నప్పుడు, పైకి మంచిగా ఉండి పగబెట్టుకొని నీకు నష్టం కలుగజేస్తూ కీడు చేస్తూ అవతలికి అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎంతో బాధపడతావు. కానీ దేవుడు చూస్తూ ఊరుకోడు అతన్ని, ఆ వ్యక్తిని, స్త్రీ అయినా పురుషుడైనా కీడు చేస్తూ ఇతరులను బాధ పెడుతూ అబద్ధాలు ఆడుతూ అతిశయపడుతుంటారు కదా, మోసం చేస్తుంటారు. అలాంటి వాళ్ళని దేవుడే దేశం నుంచి పెళ్ళగిస్తానంటున్నాడు. ఇంకా తన చేటును కూడా బలపరుచుకునేవాడు, అలాగుండేవాడిని దేవుడంట మరి వాళ్ళని ఒక్కసారిగా ఏం చేస్తాడు? గుడారం నుంచి పెళ్ళగిస్తాడు. ప్రజలు నవ్వుకునేటట్టు, తన భక్తులు నవ్వుకునేటట్టు చేస్తాడు దేవుడు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? చేటును బలపరుచుకున్నాడు వీడే అని చెప్పి నవ్వుకుంటారు అని అన్నాడు. అయితే నేనైతే నిత్యము దేవుని మందిరంలో ఎలాగున్నాను? మొక్కలా కాదు, పచ్చని ఒలివ చెట్టులా, ఎండిపోయి కాదు. కొంతమంది మందిరానికి వస్తా కూడా ప్రార్థనలో ఎండిపోతారు, వాక్యంలో ఎండిపోతారు, దేవునికి ఇచ్చే విషయంలో ఎండిపోతారు, దేవుని విషయాల్లో ఎండిపోతారు, లోక విషయాల్లో పచ్చగా ఉంటారు. దావీదు ఎక్కడ పచ్చగా ఉన్నాడు? దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాడు. ఇంకా నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించు. నీ నామము నీ భక్తుల దృష్టి ఉత్తమమైంది, నేను దాన్ని స్మరించి కనిపెడుతున్నాను. ప్రైజ్ లార్డ్. ప్రస్తుతానికి తాత్కాలికంగా కొన్ని సమస్యల్లో, కొన్ని ఇబ్బందుల్లో, ఇంకా ఎదుటి వాళ్ళు ఎగతాళి చేసే విధంగా ఒకరిని ఉన్నామేమో, కానీ దేవుడైతే చూస్తూ ఊరుకోడు. తన చేటును బలపరుచుకుంటూ కొంతమంది మోసం చేస్తూ అనుకుంటాం కొన్నిసార్లు, ఏమన్నా అబ్బా ఇట్లా ఏంటి ఇలా మోసం చేస్తారని అనుకోలేదు, ఎలా చేశారు వీళ్ళు, నమ్మకంతోనే ఉన్నారుగా. పాపం కొంతమంది జీవితాల్లో నమ్మి, స్నేహితులు నమ్మి మోసపోయిన వాళ్ళు ఉంటారు, బంధువులు నమ్మి మోసపోయిన వాళ్ళు ఉంటారు. ఇంకా అనేక విధాల ధనం విషయంలో మోసం చేసిన వాళ్ళు, అబద్ధాలు చెప్పిన ఇవన్నీ చూసినప్పుడు దేవుడు ఇవన్నీ చూడట్లేదా అనుకుంటారు. కానీ దేవుడు చూస్తాడంట. క్రైస్తవుడు చూడటమే కాదు, వాళ్ళున్న గుడారం నుంచి బయటకు తీసుకొస్తాడు దేవుడు. అప్పుడు తన భక్తులు నవ్వుకునే విధంగా దేవుడు వారిని ఆ విధంగా, అంటే తన చేటును బలపరుచుకున్నవాడు వీడే అని దేవుని బిడ్డలు ఇంకొంచెం దేవుని మీద భయభక్తులు కలిగి ఉండేటట్టుగా అతని గురించి చెప్పి నవ్వుకుంటారంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాదు, దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. కాకపోతే మోసం మాటలు అవన్నీ కొంతకాలమే కొనసాగుతాయి. దేవుడు యథార్థవంతుడు, ఆయన యథార్థత కలిగిన దేవుడు. అలాగే తన పిల్లలు కూడా యథార్థత కలిగి ఉండాలనుకుంటాడు. యథార్థంగా ఉండి ఈరోజు నీవు గనక శ్రమల చేత కొట్టబడుతున్నా, నిందల అవమానాల చేత కొట్టబడుతున్నా, లేదా అనేక మంది నిన్ను మోసం చేసి ఉన్నా, ఎంతోమంది అబద్ధాలు నీ మీద చెప్పినా, దేవుడు ఖచ్చితంగా చూస్తున్న దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇప్పుడు దావీదు ఎలాగున్నాడు? నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. చూడండి, దేవుని మందిరంలో పచ్చదనం తగ్గల దావీదు. ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.